Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. అయితే ఈ నోటిఫికేషన్ చాలా రోజుల తర్వాత వచ్చిన నోటిఫికేషన్. రైల్వే శాఖ నుండి ఇదొక బంపర్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత రైల్వే శాఖ నుంచి ఇంత భారీ మొత్తంగా ఎక్కువ సంఖ్యలో పోస్టుల ఫిల్లింగ్ అనేది జరుగుతుంది. సో ఈ నోటిఫికేషన్ మనకు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఆర్ఆర్బీస్ నుంచి ఏఎల్పి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ యొక్క ఫుల్ నోటిఫికేషన్, అర్హతలు, పరీక్షా విధానము, జీతము, అప్లికేషన్కి సంబంధించిన డేటు, మిగిలిన పూర్తి వివరాలు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పూర్తి వివరాలతో పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు రైల్వే శాఖ నుంచి మొట్టమొదటి నోటిఫికేషన్గా రెండు వేల ఇరవై నాలుగులో recruitment of assistant loco pilot A L P అనే నోటిఫికేషన్ అనేది మనకు విడుదలైంది. నిన్నటి నుంచి మనకు ఆన్లైన్లో అప్లికేషన్ అనేది స్వీకరిస్తున్నారు. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై నాలుగు అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల మనం అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కరెక్షన్కి వచ్చేసి మనకు ఇరవై ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆప్షన్ అనేది ఇస్తారు. సో ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు మొత్తం పోస్ట్ వచ్చేసి ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు పోస్టులు అనేది మనకు వచ్చాయి. ఈ ఐదు వేల ఆరు వందల తొంభై ఆరుకు దేశవ్యాప్తంగా ఉన్న ఆర్ఆర్బీలలో ఖాళీగా ఉన్న పోస్టులు. వీటికి సంబంధించి ఏజ్ కనుక చూసుకున్నట్టే పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్, అది కూడా ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇచ్చారు. అదేవిధంగా పే లెవెల్ వచ్చేసి మనకు సెవెంత్ సిపిసిలో లెవెల్ టూ కింద బేసిక్ పే వచ్చేసి పంతొమ్మిది వేల తొమ్మిది వందలు బేసిక్ పే. అన్నీ కలుపుకుంటే మనకు దాదాపుగా ముప్పై వేల వరకు స్టార్టింగ్ శాలరీ వస్తుంది. ఈ అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో ఫైనల్ రిజల్ట్ అవన్నీ కూడా మనకు చూసుకోవచ్చు. ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించి ఏజ్ కూడా అవన్నీ మనకు అవి ఉన్నాయి. వీటికి సంబంధించి మనకు జనరల్ ఇన్స్ట్రక్షన్స్లో క్లియర్గా ఎగ్జామ్కి సంబంధించి సిబిటి వన్, సిబిటి టూ ఈ విధంగా ఇచ్చారు. ఎగ్జామినేషన్ ఫీజు కనుక చూసుకున్నట్లయితే మనకు ఐదు వందల రూపాయల ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. కాకపోతే ఈ ఐదు వందల రూపాయల్లో ఐదు వందల రూపాయల్లో నాలుగు వందల రూపాయలు అనేది రీఫండ్ అవుతాయి. బ్యాంక్ ఛార్జెస్ డిడక్ట్ చేసుకొని ఫస్ట్ స్టేజ్ సిబిటి ఎగ్జామ్ రాస్తే రాసిన వాళ్లకు మిగిలిన నాలుగు వందల రూపాయలు వస్తాయి. ఇక ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ వాళ్ళైతే ఫీజు చెల్లించాల్సిన అవసరం అనేది లేదు.
కేవలం రెండు వందల యాభై రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. వాళ్ళు వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు కూడా రీఫండ్ అనేది అవుతాయి. అది కూడా ఫస్ట్ స్టేజ్ సిబిటి అటెండ్ అయిన వాళ్ళకి మాత్రమే వస్తాయి. ఆన్లైన్ ద్వారా చెల్లించవచ్చు. ఆన్లైన్ ద్వారా చెల్లించిన ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఆఫ్లైన్ అనేది మనకు లేదు కాబట్టి ఆన్లైన్ అందరూ చెల్లించుకోవచ్చు. సో దీనికి సంబంధించి మనకు రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. చూసుకున్నట్లయితే ఓన్లీ ఆర్ఆర్బి ఏ క్యాండిడేట్ అయినా ఒక ఆర్ఆర్బికి సంబంధించిన వేకెన్సీలకు మాత్రమే అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. దీనిలో ఎగ్జామినేషన్ వచ్చేసి ఫస్ట్ స్టేజ్ సిబిటి ఉంటుంది, సెకండ్ స్టేజ్ సిబిటి ఉంటుంది, తర్వాత కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేది సిబ్యాట్ ఉంటుంది, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్కి సంబంధించి సిలబస్ జనరల్గా మనకు ఎన్ని మార్క్స్కి ఉంటుంది అంటే సిబిటి వన్ లోపల అరవై నిమిషాల్లో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ డెబ్బై ఐదు ఉంటుంది, డెబ్బై ఐదు మార్కులు ఉంటుంది, ఒక మార్కుకి ఒక క్వశ్చన్. దీనిలో నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి ఒకటి బై మూడు వంతు, అంటే ఒక క్వశ్చన్ కంటే zero point three three marks deduct అవుతాయి, నార్మలైజేషన్ ద్వారా చేస్తారు. మినిమం పాస్ పర్సెంటేజ్ వచ్చేసి అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వచ్చేసి నలభై శాతం మార్కులు రావాల్సి ఉంటుంది సిబిటి వన్లో. ఓబీసీ వాళ్ళకైతే thirty percent, S C thirty percent, S T twenty five percent రావాల్సి ఉంటుంది. సిబిటి వన్లో maths, mental ability, general science, general awareness ఉంటుంది. సెకండ్ సిబిటిలో ఎవరైతే ఫస్ట్ నుంచి షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించి సిబిటిలో same maths, general intelligence, basic science, syllabus for part B వచ్చేసి క్వాలిఫైయింగ్ టెస్ట్ తర్వాత వాళ్ళకి సంబంధించిన ట్రేడ్ సిలబస్ అనేది ఉంటుంది. ఆ ట్రేడ్ సిలబస్కి సంబంధించి ఇచ్చారు. సో వీటికి సంబంధించి ట్రేడ్ సిలబస్లో క్వాలిఫికేషన్ని బట్టి వాళ్ళకి సంబంధించిన సబ్జెక్ట్ అనేది ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ వచ్చేసి మనకు ఎయిట్ టైమ్స్ the ఎవరైతే అప్లికేషన్ చేసిన దానిలో ఎన్ని వేకెన్సీలు ఉన్నాయో దానికి సంబంధించి ఎయిట్ టైమ్స్ మనకు ఈ కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ది సెలెక్ట్ చేసిన షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి చేస్తారు. సో దానికి సంబంధించి మనకు మూడు స్టేజ్ల్లో ఉంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫోటో సిగ్నేచర్ కంపల్సరీగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా కేటగిరీ సర్టిఫికేట్ కూడా ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ అడుగుతున్నారు. అది కూడా ఫ్రీ బస్సు టు ట్రైన్ అదే ఆ విధంగా మనకు సంబంధించినవి అడుగుతున్నారు. అన్ని రాష్ట్రాలలో ఉన్న అన్ని జోన్లలో ఏదైతే ఉందో మనకైతే తెలంగాణ సంబంధించి సికింద్రాబాద్ జోన్లో సికింద్రాబాద్ ఆర్ఆర్బి ద్వారా మనకు ఖాళీగా ఉన్న పోస్టులకు సంబంధించి భర్తీ అనేది జరుగుతుంది. మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు సిబిటి వన్, సిబిటి టూ అనేది ఇంగ్లీష్లో ఉంటుంది. దాంతోపాటుగా పదమూడు రీజనల్ లాంగ్వేజెస్ అంటే తెలుగు కూడా ఉంది. సిబిటి టూ, సిబిటి వన్ వరకు. తర్వాత సిబ్యాట్ అనేది ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే కండక్ట్ చేస్తారు.
అర్హతలు చూసుకున్నట్లయితే మనకు మెట్రికులేషన్ టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఐటీఐ అనేది ఖచ్చితంగా పాస్ కావాల్సి ఉంటుంది. ఐటీఐతో పాటుగా వాళ్ళకి అప్రెంటిస్షిప్ అనేది కూడా కంపల్సరీగా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అప్రెంటిస్షిప్ ఉంటేనే మనకిచ్చారు. Recognised institutions trade of fitter, electrician, instrumented mechanic, millwright, maintenance mechanic, mechanic radio and T V, electronics mechanic, వీటితో పాటుగా మనకు ఇచ్చారు. అప్రెంటిస్షిప్ కూడా కంపల్సరీగా కావాలి అని ఇచ్చారు కాబట్టి దానికి సంబంధించిగా చూసుకోవచ్చు. సో దీనిలో పలు రకాల ఏవైతే ఉన్నాయో కేటగిరీస్ వైజ్గా ఆ ఖాళీలకు సంబంధించి ఎవరైతే డిగ్రీ ఉంటుందో, ఇంజనీరింగ్ ఉంటుందో వాళ్ళు కూడా ఎలిజిబుల్ అనేది ఇచ్చారు. అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. డిప్లొమా వాళ్ళు కూడా. దీనికి సంబంధించి ఖాళీలు కనుక చూసుకుంటే మనకు సికింద్రాబాద్ లోపల ఖాళీలు ఇరవై మనకు నూట తొంభై తొమ్మిది ఐదు వందల యాభై తొమ్మిది ఈ వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. ఈ వేకెన్సీలకు సంబంధించి కేటగిరీ వైజ్గా మనకు ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి నూట తొంభై తొమ్మిది ప్లస్ ఐదు వందల యాభై తొమ్మిది వేకెన్సీలు మనకు ఉన్నాయి. మొత్తం అన్ని ఆర్ఆర్బీల్లో కలిపి చూసుకుంటే ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు వేకెన్సీలు అనేవి మనకు ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగాలన్నీ మనకు రైల్వే మినిస్ట్రీ ఏదైతే ఉందో కేంద్ర రైల్వే శాఖ నుంచి మనకు ఈ భారత రైల్వే శాఖ నుంచి మనకి విడుదలైన Government of India, Ministry of Railways, Railway Recruitment Boards ఇవి వీటి నుంచి విడుదలైన నోటిఫికేషన్ ఇది. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.